Jagan declaration ఇచ్చాకే తిరుమలకు రావాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. Tirumala Laddu కల్తీ వ్యవహారంపై బీజేపీ బృందం టీటీడీ ఈవోను కలిసింది. బీజేపీ నేతలు డిక్లరేషన్ నమూనాలను వెంటనే తీసుకెళ్లారు. అలాగే జగన్ డిక్లరేషన్ ఇవ్వాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వైసీపీ హయాంలో డిక్లరేషన్ను మర్చిపోయారని మండిపడ్డారు. జగన్ ఖచ్చితంగా డిక్లరేషన్పై సంతకం పెట్టాలని డిమాండ్ చేశారు. డిక్లరేషన్పై సంతకం పెట్టకుంటే జగన్ను తిరుమలకు రానివ్వమని, పర్యటనను అడ్డుకుంటామని హెచ్చరించారు. వైసీపీ హయాంలో రెండు వందల యాభై ఐదు హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయని ఆరోపించారు.
ఎల్లుండు జగన్మోహన్ రెడ్డి రేపో ఎల్లుండో తిరుమలకు వస్తున్నారని చెప్పి మాకు విషయం తెలవడం జరిగింది. టీటీడీ నిబంధనలకు అనుసరించి డిక్లరేషన్లో సంతకం చేసిన తర్వాత మాత్రమే తిరుమలలో అడుగు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అది కూడా డిక్లరేషన్ కూడా తిరుపతి అలిపిరి పాదాల మంద మండపం దగ్గర గరుత్మంతుడి సమీపంలో సాక్షాత్తు గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామి వాహనం, ఆయనకి నిత్యం వెంకటేశ్వర స్వామికి ఆరాధించే గరుత్మంతుడి దగ్గర హిందువులకి క్షమాపణ చెప్పి నువ్వు జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి మీ నలుగురు హిందువులకు క్షమాపణ చెప్పి నమ్ముతున్నాను దేవుణ్ణి, నా వల్ల నేను తప్పు జరిగింది, నా హయాంలో తప్పు జరిగిందని హిందువులు క్షమాపణ చెప్పి డిక్లరేషన్లో సంతకం చేయాలి. మిత్రులారా, డిక్లరేషన్లో సంతకం చేసి దాంట్లో సాక్షి సంతకం కూడా ఉంటుంది. సాక్షి సంతకం వైవి సుబ్బారెడ్డి పెడతాడా, సాక్షి సంతకం కరుణాకర్ రెడ్డి పెడతాడా, ఎవరైనా పెట్టండి. మీరు డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతే అలిపిరి నుంచి ఒక అడుగు ముందుకే ఇస్తాం. లేకపోతే గరుత్మంతుడి దగ్గరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గరుత్మంతుల వాలి మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పి భారతీయ జనతా పార్టీ వైసీపీ నాయకుల్ని, వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తా ఉంది. ఎల్లుండు.
జగన్ డిక్లరేషన్ ఇచ్చాకే తిరుమలకు రావాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. Tirumala Laddu కల్తీ వ్యవహారంపై బీజేపీ బృందం టీటీడీ ఈవోను కలిసి అందజేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సౌజన్య, రేపు సాయంత్రం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ ys jagan తిరుమలకు రానున్నారు. రేపు సాయంత్రం తిరుపతికి చేరుకొని అక్కడ నుంచి కాలి నడకన అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకుంటారు. అనంతరం ఎల్లుండి ఉదయం స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం ఇరవై ఎనిమిది శనివారం సందర్భంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పాప ప్రక్షాళన పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తుందో ఆ కార్యక్రమంలో తిరుపతిలో జగన్ పాల్గొనే అవకాశం అయితే ఉంది. అయితే జగన్ రాక సందర్భంగా కూటమి పార్టీలు తిరుపతిలో తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాయి. కాసేపటి క్రితమే బీజేపీ నేతలు భానుప్రకాష్, అలా భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాస్ ఇతర నాయకులు కూడా టీటీడీ ఈవో శ్యామలరావును కలిశారు. జగన్ డిక్లరేషన్ మీద సంతకం చేసిన తరువాతనే అలిపిరి నుంచి మెట్ల మార్గం గుండా తిరుమలకు వెళ్లేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు ఈవోకి విజ్ఞప్తి చేశారు. ఈ గతంలో జగన్ ఎప్పుడు కూడా డిక్లరేషన్ పైన సంతకం చేయలేదని, ఈసారి ఖచ్చితంగా చేస్తేనే అనుమతించాలని చెప్పి కూడా వాళ్ళు చేయడం జరిగింది. ఈ మేరకు ఏడు బిల్డింగ్ బయట కూడా బీజేపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. ప్రస్తుతం జగన్ ప్రతిపక్షంలో ఉండడం, తిరుమలకు వస్తున్న నేపథ్యంలో మరోసారి ఈ డిక్లరేషన్ అంశం అనేది తెర మీదకు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే దేవాదాయ చట్టంలోనే మామూలుగా తిరుమలే కాదు అన్ని దేవాలయాల్లో కూడా ఇతర మతస్థులు అంటే హిందూ ఏతర మతస్థులు వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేయాలని దేవాదాయ శాఖలోనే ఒక చట్టం ఉంది. అలాగే దాన్ని టీటీడీలో పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అన్య మతస్థులు ఎవరైనా తిరుమలకు వచ్చినప్పుడు ఈ అధికారులకు వాళ్ళు ఇతర మతస్థులని అనుమానం వస్తే ఆ డిక్లరేషన్ ఫారం ఒకటి ఇస్తారు. దాని మీద సంతకం చేసి దానికి సంబంధించి ఐడి ప్రూఫ్, ఇతర ఇతర వివరాలు కూడా నమోదు చేసి సంతకం చేసి లోపల దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఇది తరచూ కూడా ఈ అంశం వివాదాస్పదంగా మారుతుందని చెప్పొచ్చు. గతంలో కొంతమంది ప్రముఖులు వచ్చినప్పుడు టీటీడీ వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే సీఎం జగన్ విషయంలో మాత్రం ఇది తరచూ వివాదాస్పదంగా మారుతుంది. గతంలో జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వచ్చినప్పుడు కూడా ఇదే అంశం తెర మీదకు వచ్చింది. అప్పుడు కూడా జగన్ ఎలాంటి సంతకం చేయకుండానే లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన స్వయంగా ముఖ్యమంత్రి హోదాలోనే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో కూడా పట్టు వస్త్రాలు సమర్పిస్తూ వస్తున్నారు.
Right
అయితే దీన్ని ఇప్పుడు ఈసారి ఖచ్చితంగా ప్రస్తుతం లడ్డు వివాదం కూడా కొనసాగుతున్న నేపథ్యంలో హిందువుల మనోభావాలు కూడా ముడిపడి ఉన్న కారణంగా ఖచ్చితంగా దేవాదాయ శాఖ టీటీడీ నిబంధనలు పాటించి జగన్ వెళ్లాలని చెప్పి కూటమి నాయకులు అయితే కోరుతున్నారు. మరోవైపు వైసీపీ మాత్రం దీనికి వాళ్ళు కూడా కౌంటర్ ఇస్తున్నారు. గతంలో జగన్ తండ్రి కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. గతంలో హిందూ మతం మీద ఆయనకు నమ్మకం ఉంది, అనేక సార్లు తిరుపతికి వచ్చారు. అలాగే జగన్ కూడా స్వయంగా ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం, అనేక సార్లు తిరుపతికి రావటం, అలాగే హిందూ ధార్మిక కార్యక్రమాల్లో ఎన్నోసార్లు జగన్ పాల్గొన్నారు కాబట్టి ఆయన పెట్టనవసరం లేదనేది వైసీపీ వాదన. మొత్తం మీద మరోసారి డిక్లరేషన్ అంశం అయితే తెర మీదకి వచ్చింది. మరి రేపు జగన్ డిక్లరేషన్ పెట్టకుండా తిరుమల మెట్లెక్కితే ఖచ్చితంగా అడ్డుకుంటామని ప్రతిపక్ష ఏదైతే అధికార పక్షానికి సంబంధించిన కూటమి పార్టీలు అలాగే పార్టీల నాయకులు, హిందూ సంఘాల నాయకులు చెప్తున్నారు. మరి రేపు జగన్ పర్యటన నేపథ్యంలో మరోసారి ఈ డిక్లరేషన్ అనే అంశం ఉత్కంఠగా మారిందని చెప్పొచ్చు. Soujanya.
right thank you Varma.